హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చెప్తున్నానండి. ఇది హెయిర్ హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, అలాగే మంచి silky గా కూడా వస్తుంది. ఇది ఇందులో ఒమేగా త్రీ మంచి హెల్తీ ఫ్యాట్స్ అన్నీ ఉండడం వల్ల మన హెయిర్కి కానీ మనం ఒంట్లో బాడీలోకి తీసుకున్న లోపలికి ఇన్నర్గా దానికి కూడా చాలా మంచిది. ఒకసారి మన హెయిర్ ప్యాక్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అది ఎలాగో ఏంటో చూద్దాం. ముందుగా నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే తీసుకున్నాను. దానిలోకి త్రీ స్పూన్స్ ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయని చెప్పాను కదా, అవిసె గింజలు, వీటిల్లో ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. ఇలా ఉంటాయి అవి, చూసారా ఎలా ఉన్నాయో. వీటిని వాటర్లో వేసి మరిగించుకోవాలి. మనం బాగా మరిగి ఒక వైట్ నురగలా వచ్చి, ఇదిగోండి ఇలా మరుగుతున్నప్పుడు తెల్ల నురగలా వచ్చి ఒక జల్లా ఫామ్ అవుతుంది. ఆ టైంలో మనం వడపోసుకోవాలన్నమాట. చూపిస్తాను ఏ టైంలో వడపోసుకోవాలో. అది మనం ఫస్ట్ టైం చేసినా కానీ దీని గురించి తెలియకపోయినా మరి ముందుగా వడపోసినా అది మనకి జల్లా రాదండి. ఇలా బాగా మరిగాక మంచి నురగలా ఫామ్ అవుతుంది చూడండి. ఆ టైంలో మనం వడపోసుకోవాలి. ఇది మన జుట్టుకి అప్లై చేసుకుంటే చాలా silky గా మంచి హెల్తీగా, చూడండి జీవం లేనట్టు అలా ఉన్న హెయిర్కి కనుక ఈ ప్యాక్ పెట్టుకుంటే మంచి హెల్తీగా మన హెయిర్ అయితే గ్రోత్ అవుతుంది. ఇదిగోండి ఇలాగా మంచిగా నురగలా ఫామ్ అయింది కదా. మనం ఇది వడపోసుకునేటప్పుడు చల్లారిన తర్వాత వడపోసుకుందాం అని చెప్పి పక్కన పెట్టి వదిలేస్తే ఇంకా అది వడపోయడానికి అవ్వదండి, గింజలకి అంటుకుపోయి ఉండిపోద్ది. అందుకోసమే బాగా మరిగింది కదా, ఇలా బుసబుస మరిగినప్పుడు మనకి ఇలాగా తీగపాకం స్వీట్స్ అవి చేసినప్పుడు తీగపాకం చూస్తాం కదా, అలా చూస్తే ఇలా ఒక తీగలాగా జల్లా ఫామ్ అవుతుంది. చూసారా, వాటర్లా కాకుండా ఒక థిక్గా వస్తుంది. ఇలా వస్తున్నప్పుడు మనం వెంటనే వడపోసేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత వడపోద్దాం అంటే కనుక రాదు. చూడండి అది ఎలా వస్తుందో చూపిస్తాను. వాటర్ ఇలా పల్చగా కాకుండా ఒక థిక్గా జల్లా వస్తుంది చూసారా. ఆ టైంలో మనం వడపోసుకోవాలన్నమాట. ఎవరైనా ఈ కర్లింగ్ హెయిర్ కానీ ఇంకా కొంచెం రఫ్గా ఉన్న హెయిర్ ఉంటుంది కదా, ఇలా ఇలా తీగల్లా వస్తుంది. ఇలా టచ్ చేసి మనం ఇలా అంటే తీగలా ఇప్పుడు చూపించినట్టు వస్తుంది. ఆ టైంలో మనం వెంటనే వడపోసుకోవాలి. చూసారా ఎంతలా నురగ నురగలు వచ్చిందో. ఇంకా అలా చూసుకోకుండా ఇందాక వేలుతో ఇలా డైరెక్ట్గా అంత నురగొచ్చినప్పుడు మనం వడపోసుకున్న మనకైతే జెల్ ఫామ్ అయిపోద్దండి. ఇదిగో వెంటనే ఇంకా మనం పొయ్యి మీద నుంచి దించి వెంటనే వడపోసుకోవాలి. పక్కన పెట్టామా ఒక టూ త్రీ మినిట్స్ అయినా వన్ మినిట్ పక్కన పెట్టినా అది చిక్కబడిపోయి గింజల నుంచి వేరైతే అవ్వదండి.
మనం ఇప్పుడు ఈ వడపోసుకున్న జెల్ అయితే చల్లబడిన తర్వాత కొంచెం గోరువెచ్చగా, మరీ అంత చల్లబడిపోని అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు హెయిర్కి పెట్టుకుంటే మంచిగా మసాజ్లా ఉంటుంది, మంచి జెల్లాగా చిక్కగా ఉండి మంచి సిల్కీగా కూడా మన హెయిర్ అయితే వస్తుంది. చూపిస్తాను చల్లారిన తర్వాత ఎంత ఇగో చూసారా అంతలా జెల్లా ఫామ్ అయిందో. ఈ టైంలో మనం హెయిర్కి అది మనం ముట్టుకోవడానికి ఎంత వేడిగా ఉంటే మనం తట్టుకోగలము ఆ వేడితో మనం అయితే హెయిర్కి పెట్టుకుంటే హెయిర్లో కూడా మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి హెయిర్ హెల్తీగా ఉండేటట్టు, జీవం లేకున్నా అలా ఉంటాయి కదా కొన్ని, అలా కాకుండా మంచిగా హెల్తీగా వస్తుంది. అది హెయిర్కి అప్లై చేసుకొని ఈ గింజలు పడేయకూడదండి, పడేసుకుంటే మనకి వేస్ట్గా పోద్ది. అలా కాకుండా దీన్ని కూడా నేను ఏం చేయాలో చెప్తాను చూడండి. ఇది మిక్సీలో వేసి మెత్తగా ఇలా పేస్ట్లా చేసుకున్నాను. ఆ వడపోసేసుకున్న గింజలు ఓన్లీ గింజలు పడేయకున్నా, ఎందుకంటే అందులో కూడా ఇంకా మనకి మిగిలిపోయింది కదా, ఓన్లీ జెల్ ఒకటే వడపోసుకున్నాం. దాన్ని పేస్ట్ చేసుకుని దానిలో ఇది బియ్యం పిండి, ఇది లేకపోతే మీరు శనగపిండి కానీ ఇలా బియ్యం పిండి కొంచెం పసుపు యాడ్ చేసుకొని చక్కగా నలుగు పెట్టుకునేటట్టు, మనం నలుగు ఎలా పెట్టుకుంటామో ఫేస్ ప్యాక్ లాగా కానీ లేదా నలుగు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫేస్ ప్యాక్ కూడా. హెయిర్ ప్యాక్ లాగే ఇది కూడా బాగా పనిచేస్తుందండి. స్కిన్ అయితే మంచి వైట్గా మంచి గ్లోగా అయితే కనిపిస్తాం మనం ఈ దీంతో నలుగు పెట్టుకుంటే. ఇదండి ఇవాల్టి వీడియో, ఉంటానండి, బాయ్.